Hi friends, welcome to Sitara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తీపి కబుర్నైతే అందించారు. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తున్నారు. ఇక ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా మొదటగా ఈ 6 జిల్లాలకు డబ్బులు జమ అవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలకు వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 20,000 రూపాయల నిధులు అనేది కూడా విడుదల చేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా కూటమి ప్రభుత్వము ఎన్నికల సమయంలో హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఈ పథకానికి సంబంధించి కూడా 6,300 కోట్ల రూపాయలనైతే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక కేంద్ర ప్రభుత్వం నుంచి 3,100 కోట్లు పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేశారు. ఎందుకంటే పీఎం కిసాన్కి సంబంధించి 6,000 రూపాయలు, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 14,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయలు అయితే రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. ఇక దీనికి సంబంధించి డబ్బులు అనేది కూడా మే 5వ తారీఖున రైతులందరి ఖాతాలలో కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక మొదటగా జిల్లాల వారీగా డబ్బులు విడుదలవుతాయి కాబట్టి ఏ నుంచి జెడ్ వరకు ఆల్ఫాబెట్ వైజ్ ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ యొక్క జిల్లాల వారీగా రైతుల యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. వెంటనే కూడా ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది కూడా అయిందో లేదో కూడా చెక్ చేసుకోండి. డబ్బులు అనేది కూడా మీ యొక్క ఖాతాలలో త్వరలోనే జమ అవుతాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching our video.